కల్కి 2nd ట్రైలర్ చూసి నీ కటౌట్కి మించిన మొగుడు ఇంకా పుట్టలేదు అంటూ Ram Charan powerful comments. Mega power star Ram Charan, young rebel star Prabhas ఇద్దరు కూడా ఎంత మంచి మిత్రులో మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే కేవలం రామ్ చరణ్కి మాత్రమే కాకుండా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటే టోటల్ మెగా ఫ్యామిలీకి చాలా చాలా ఇష్టం, అభిమానం అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఈ నేపథ్యంలోనే ప్రభాస్కి సంబంధించినటువంటి ఎలాంటి మూవీ అప్డేట్స్ అయినా సరే మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తెలుసుకోవడం మాత్రమే కాకుండా వెంటనే వీక్షిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే మరి తన స్నేహితుడైన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క కల్కి 2nd ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి mega power star Ram Charan వెంటనే ఈ కల్కి 2nd ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఇక వెంటనే రామ్ చరణ్ స్పందిస్తూ, కల్కి 2nd ట్రైలర్ని చూశాను, నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కల్కి 2898 AD యొక్క ఫస్ట్ ట్రైలర్ని మించిపోయేలాగా ఈ సెకండ్ ట్రైలర్ ఉంది అంటే ఈ సెకండ్ ట్రైలర్ని మించిపోయేలాగా అందరి ఊహల్ని ఎక్కడికో అంచనాలు పెంచేసేలాగా మూవీ ఉండబోతుంది అని నాకైతే అర్థమైపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కల్కి 2898 AD మూవీతో మరొక ప్రపంచాన్ని అందరికీ చూపించబోతున్నారన్నమాట అంటూ ప్రభాస్ యొక్క కటౌట్కి తగ్గట్టుగా ఈ మూవీ ఉండడం మాత్రమే కాకుండా అందరినీ ఈ మూవీ ఎంతగానో సంతోషానికి గురిచేస్తుంది అంటూ యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గురించి, అలాగే కల్కి 2898 AD యొక్క సెకండ్ ట్రైలర్ గురించి mega power star Ram Charan powerful comments చేశారట.